అన్న, మీ పేరు?
నా పేరు జగన్.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
మేము రాయదుర్గం నుంచి వచ్చాము.
ఎందుకు వచ్చారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి అనేది ఎందుకు వచ్చారంటారు?
జగన్మోహన్ రెడ్డి అన్నగారిని కలిసి మాట్లాడిపోదామని వచ్చినాము. రాయదుర్గం నుంచి మేము అత్యధిక మెజారిటీ చూపించి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. రాయదుర్గం నుంచి రెండు జమిలీ ఎలక్షన్లో కావచ్చు, లేదా 2029లో ఎలక్షన్లో కావచ్చు.
అంటే ఇప్పుడు కూటమి అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం బాగాలేదంటారా?
ఖచ్చితంగా బాగాలేదు.
ఎందుకంటారు?
మనం చెప్పేది కాదు, మనము జగనన్న అభిమానం అని చెప్పేసి మనం చెప్పేది కాదు. ప్రజల్లో చాలా తిరుగుబాటు అప్పుడే మొదలైంది. ఖచ్చితంగా ఈ తిరుగుబాటు అనేది వచ్చే జమిలీ ఎలక్షన్లో కావచ్చు, లేదా 2029 ఎలక్షన్లో కావచ్చు, ఖచ్చితంగా ప్రజలు దానికి తగినట్టుగా బుద్ధి చెప్తారు.
అంటే కూటమి ప్రభుత్వం బాగుందని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా.
ఏ విధంగా చెప్తారండి? ఆయన చెప్పిన సూపర్ 6లో ఒక ఏమంటాము మన పింఛన్ తప్ప ఏమి ఇచ్చాడు, ఏం అమలు చేశాడని చెప్తాడు? నేను బాగా చేశాను, బాగుందని చెప్పేసి ఏ విధంగా చెప్తారు?
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ అధికారంలోకి రాగానే మేము ప్రజల పట్ల ఉన్నా అంటున్నారు, మరి ప్రజల పట్ల ఉన్నారంటారా?
అదే నేను చెప్తున్నాను, ప్రజల్లో గ్రౌండ్ లెవెల్లో పోయి అడిగితే తెలుస్తుంది. మేము జగనన్న అభిమానం, మనం చెప్పేది బాగుండదు.
అంటే ఇప్పుడు మీరు ఒక జగన్మోహన్ రెడ్డి అభిమానిగా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం కారణం అనేది ఏంటి?
జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి గల కారణము ముఖ్యంగా వాలంటీర్లు. ఎందుకు వాలంటీర్లు అని చెప్తున్నామంటే, కార్యకర్తలకి, లీడర్లకి, జనాలకి మధ్య ఒక రిలేషన్షిప్ లేకుండా జగన్మోహన్ రెడ్డి అన్న గారు అదొక మిస్టేక్ చేసినారు. వాలంటీర్లను పెట్టడం వల్ల చాలా పెద్ద మిస్టేక్
వాలంటీర్.
అదే నేను అనుకుంటున్నాను. వాలంటీర్ వ్యవస్థ వల్ల దెబ్బతి. బట్ వాలంటీర్ వ్యవస్థ దానికి వాళ్ళు చేసే వర్క్ నేను తప్పు పట్టట్లేదు. కానీ ప్రజల్లో లీడర్షిప్కి ప్రజలకి మధ్య ఒక దూరాన్ని పెంచే దాంట్లో వాళ్ళు చాలా ఇదిగా ఉన్నారు.